Good evening. ఈరోజు నేను ఒక కొత్త వాయిస్ చూపిస్తున్నాను. లైక్ వర్షన్ ఆఫ్ manjaro నేను చూపించాను కదా బిఫోర్ కూడా. సో ఇది manjaro genome and ఇందులో మనకి open source Linux distribution based on Arch Linux. So rolling release Linux distribution ఇది. Allow every update through immediately. So ఏంటంటే ఇందులో manjaro జీనోమ్లో third official version of Gillivera release ఇది. It offers the GNOME desktop with version of Manjaro theme. So మంజారోలో మనము చాలా చూసాము, manjarobudge చూసాము, ఫస్ట్ వన్ నేను చూపించాను, అండ్ సినమాన్ సెకండ్ వన్ చూసాను, and this one third one, ఇంకో ఫోర్త్ వన్ ఉంది. సో అది కూడా వీడియో చేస్తాను నేను. సో ఇందులో అడ్వాన్స్ ఫీచర్స్ ఏంటి, ఎలా ఉంది అన్నది ఒకసారి మనము డౌన్లోడ్ చేసి చూద్దాము. సో ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసేసి అక్కడ manjaro అని టైప్ చేయండి. టైప్ చేసినాక మనకి ఆప్షన్స్ వస్తాయి. లైక్ manjarobudge ఉంటుంది, manjaro సినిమా ఉంటుంది, అండ్ manjaro ఇది థర్డ్ వన్ జినోమ్ ఉంది, జిఎన్ఓ ఎంఈ డెస్క్టాప్ అని ఉంది. సో థర్డ్ వన్ డౌన్లోడ్ చేయండి. అండ్ అక్కడ మనకు డౌన్లోడ్ ఆప్షన్ ఉంది. సో ఫుల్ డౌన్లోడ్ నేను చేస్తున్నాను అండ్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకున్నా అండ్ డౌన్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఐఎస్ఓ ఫైల్ క్రియేట్ అయిపోయింది డెస్క్టాప్ పైన. ఇప్పుడు రుఫూస్ ఇంకో ట్యాబ్ ఓపెన్ చేసేసి ఆర్యుఎఫ్యుఎస్ అని టైప్ చేసి రుఫూస్ బూటింగ్కి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇక్కడ రుఫూస్ బాక్స్ ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ sixteen G B or eight G B pen drive insert చేసి బూట్ సెలెక్షన్ సెలెక్ట్ సెలెక్ట్ అని ఉంది కదా, చేసి కంప్లీట్ చేసుకోండి బూటింగ్. అండ్ తర్వాత boot with open source drives select చేసుకోండి. అంటే లైక్ మనం రుఫూస్లో కంప్లీట్ అయినాక సిస్టమ్ని రీస్టార్ట్ చేసుకోవాలి. సిస్టమ్ రీస్టార్ట్ అయినాక మనకి ఇలా వస్తుంది. సో welcome to Manjaro అని వచ్చింది. సో ఇక్కడ మనకి ఆల్రెడీ బర్డ్జ్లో చూసాము, సినమాన్లో చూసాము, అండ్ ఇక్కడ night light, Bluetooth, dark style చూడండి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. ఫస్ట్ manjarobudge కంటే సినమాన్ కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉండే, అండ్ థర్డ్ వన్ ఈ జినోమోన్లో ఇంకా కొంచెం అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. సో ఈ ఓఎస్ ఒకసారి ట్రై చేసి చూడండి. న్యూ ఓఎస్ లైక్ చేసే వాళ్ళకి, న్యూ ఓఎస్ ఇన్స్టాల్ చేసే వాళ్ళకి, కొత్తగా చూడాలనుకున్న వాళ్ళకి లైక్ ఇవి చాలా బాగున్నాయి ఫీచర్స్.
సో ఇక్కడ చూడండి, G theme and new new అన్నీ ఉన్నాయి ఇందులో. చేంజ్ బ్యాక్గ్రౌండ్ అని ఉంది. సో నేను కంప్లీట్గా ఫోర్ ఉన్నాయి అందులో. సో నేను ఫోర్ కంప్లీట్గా నేను ఒక్కొక్కటి డౌన్లోడ్ చేసుకొని ఓఎస్ ట్రై చేసి చూస్తున్నాను. Because నేను ఓఎస్ ఏది ఉన్నా కానీ ఒకసారి నాకు అది చేయడము నాకు ఇంట్రెస్ట్. అండ్ ఇక్కడ సెట్టింగ్స్ చూడండి. సెట్టింగ్స్లో మనకి ఏం ఫీచర్స్ ఉన్నాయి, ఏం యాప్స్ ఉన్నాయి, ఏంటి అన్నది ఒకసారి నాకు చూడడం ఇంట్రెస్ట్. సో ఇక్కడ మల్టీ టాస్కింగ్ యాప్స్ ఉంది, ప్రైవసీ ఉంది, ఆన్లైన్ అకౌంట్ ఉంది, కీబోర్డ్, ప్రింటర్స్ చాలా ఉన్నాయి ఇందులో. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఇది డౌన్లోడ్ చేసి ఒకసారి చూసి ట్రై చేయండి మీరు కూడా. Thank you.